ఓవైసీ కనుసన్నల్లో పోలీసు నియామకాలు బదిలీలంట. అవునా? అట్టెట్లా? రాష్ట్రంలో పోలీసు వ్యవస్థను నాశనం చేశారు. చర్చలతో పోయేదానిని కలెక్టర్పై దాడి వరకు తెచ్చారు. కేసీఆర్ తరహాలోనే రేవంత్ రెడ్డి దోపిడీ పాలన. మూసి పక్కన 3 నెలలు జీవిస్తా. సీఎం సిద్ధమా? కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నేనేమంటున్నా అంటే కిషన్ రెడ్డి అని నువ్వు పెద్ద నిర్ణయాలు పెద్ద తీసుకుంటావని మేమేం అనుకోం. ఎందుకంటే నీకు ఏం చేయాలనో అర్థం కాక ఏదో ఒకటి చేస్తున్నావు. ఏం చేయాలనో అర్థం కాక ఏదో ఒకటి చేస్తూ ఉన్నావు. ఎందుకు చేస్తున్నావు నువ్వు అని అర్థం చేసుకో. ఒకసారి నీకు నువ్వు రివ్యూ చేసుకో. ఓవైసీ కనుసన్నలో పోలీసు నియామకాలు ఏందా నాకు అర్థం కాదు. సరే అది ఓకే చెప్పినావు అనుకో ఆరోపణ బదులు. రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ నాశనం చేసిన అనేది ఒక వ్యవస్థ నాశనం చేశారు అనేది ఇప్పుడు ఢిల్లీలో నరేంద్ర మోడీ సుఖమైన పోలీసు వ్యవస్థను చేస్తే ఎందుకు పుల్వామా ఘటన జరిగినాయి? మీకు అంతగా చిత్తశుద్ధి ఉంటే ఎందుకు జరిగినాయి అన్న? మీరు పోలీసు వ్యవస్థను ఎట్లా వాడుతారు? మీరు పోలీసు వ్యవస్థను సక్కన వాడితే కోర్టుకెళ్ళి బయటకు వచ్చే కోర్టులు ఉన్నటువంటి ఖైదీలను బయటకు తీసుకొస్తే ఉత్తరప్రదేశ్ ఎట్లా కాల్ చేసిరు? వాళ్ళు రౌడీలే కావచ్చు, వాళ్ళకి ప్రభుత్వం కోర్టులు ఉరిశిక్ష చేస్తూ ఉండే. మీకు ఒక చిత్తశుద్ధి ఉంటే కోర్టు ఆవరణం లోపల వాళ్ళను మొత్తం MEDIA ముందు కాల్ చేసిరు కదా. మీకేడ పోలీసు వ్యవస్థ చేయడానికి వస్తుంది? అసలు పోలీసు వ్యవస్థ అంటేనే మీకు కాంట్రాక్ట్ వ్యవస్థ కదా. మీరు పోలీసు వ్యవస్థ గురించి మాట్లాడితే ఎట్లా? కొడంగల్ సంఘటనకు పోలీసులకు ముడి పెడితే ఎట్లా? కొడంగల్లో బందోబస్తు కావాలనుకుంటే రైతుల మధ్యలో, కలెక్టర్ మధ్యలో, పబ్లిక్ అండ్ గవర్నమెంట్ మధ్యలో ఇంటరాక్షన్ ఉండేది. ఆ ఇంటరాక్షన్ సీరియస్ దారి తీస్తారని ఎవరు ఊహించలేదు. ఎందుకంటే రైతులే ఆహ్వానించారు అక్కడ, రైతులే ఆహ్వానించారు కాబట్టి సీరియస్ అయితే అనుకోలేదు. ఇంత సీరియస్ అని వాళ్ళు అనుకోలేదు. రైతులు ఆహ్వానించి వాళ్ళు పోయారు. ఆ సంఘటనకు ఒక ఊర్లో ఉన్నటువంటి రైతులను రైతులు రాళ్ల దాడి చేస్తారని ఎవరైనా ఊహిస్తారా? ఎట్లా మాట్లాడతారు? కలెక్టర్పై దాడి వరకు తెచ్చారంట. కేసీఆర్ తరహాలోనే రేవంత్ రెడ్డి దోపిడీ పాలన కొనసాగుతుంది. ఏడగొనసాగుతుంది? కాళేశ్వరం ఉన్నా కేసీఆర్ కాళేశ్వరంలో దోషిండు, కేసీఆర్ ఉద్యోగాలు ఇవ్వకుండా దోషిండు, కేసీఆర్ అప్పు తెచ్చి దోషిండు, కేసీఆర్ ధరని తెచ్చి దోషిండు. మరి రేవంత్ ఏం పెట్టి దోస్తున్నాడు నువ్వు చెప్పు. ఊరికేనే బట్టగాల్చి మీరు చేసారు కాదు, చూపిస్తే దానికి అర్థం ఉంది. మూసి పక్కన 3 నెలలు జీవిస్తా. మూడేందుకు లైఫ్ లాంగ్ జీవించు. 3 నెలలు ఎందుకు మళ్ళీ మధ్యలో ప్రజలు మొత్తం లైఫ్ లాంగ్ జీవిస్తలేరా? నువ్వు మూసి పక్కన ఇల్లు కట్టుకో, నువ్వు ఆ ప్రజలతో పాటు నువ్వు కూడా కట్టుకొని ఆడనే ఉండు, ఆ ఇల్లు అమ్మేసి అప్పుడు తెలుస్తుంది. ఇక్కడ సీఎం సిద్ధమా అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పిండు. ఏమో ఇక మూసి పరివాహక ప్రాంతాలకు బీజేపీ నేటి సాయంత్రం అదే మీ ఏంటంటే మూసికి ప్రజలు అక్కడ ఏడుస్తారు కదా, అక్కడ మన బీజేపీ యొక్క ఏంది మన ఆనవాళ్ళు నిలబెట్టుకోవచ్చు అన్నటువంటి ఆలోచన మీద, అంతే తప్ప ఇంకోటి ఏం కాదు. మూసి పరివాహక ప్రాంతాలకు బీజేపీ నేటి సాయంత్రం నుంచి రేపు ఉదయం వరకు అక్కడే ఉంటారని చెప్పి ఒక వార్త కనబడతా ఉంది. ఉండు మంచిది. ఇక్కడ బస్తీ వాసులతో కలిసి భోజనం చేస్తా, నిద్రవిస్తా. 20 బస్తీల్లో 20 మంది నేతలు ఇక్కడ అంబర్పేట తులసిరామ్ నగర్ వద్ద కిషన్ రెడ్డి మాట్లాడుతున్నట్టు తెలుస్తా ఉంది. మీరు ఏం మాట్లాడినా మూసీ పరివాహక ప్రాంతం కాదు, మీ ఉద్దేశం ఏందో చెప్పు. గంగా ప్రక్షాళన అని చెప్పి నరేంద్ర మోడీ చెప్పిండు కదా, ఇలా రాష్ట్రాన్నే కాదు నగరాన్ని కూడా అభివృద్ధి చేసుకున్న భాగంగా కోటి మంది ప్రజలకు ఆత్మ గౌరవంగా ఆరోగ్యంగా ఉండాల్సిన మూసీ నది క్లీన్గా, మురికి వాడల్లో కాకుండా, మురుగుతో కాకుండా స్వచ్ఛంగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా వద్దా నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. చెప్పాలంటే ఒకసారి క్లీన్ చేసి వదిలిపెడితే కాదు, పరివాహక ప్రాంతాలు, మూసి పరివాహక ప్రాంతాలను ఒక క్లీన్, ఒక పబ్లిక్ తిరిగేటువంటి ప్లేస్గా మారిస్తే, పబ్లిక్ బిజినెస్ ప్లేస్గా మారిస్తే, అక్కడ ఒక క్లీన్ అండ్ గ్రీన్ వ్యవస్థ స్థాపన చేస్తే ఒక అద్భుతమైన నగరాన్ని ఒకసారి ఊహించుకో ఎలా ఉంటుంది అనేది. హైదరాబాద్ మహా అద్భుతంగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి సదుపాయాలు కల్పించాలనే దాని మీద కిషన్ రెడ్డి మాట్లాడాలి. ప్రధానమంత్రితోనే అవకాశాలు తెప్పియండి, ప్రధానమంత్రితోనే ఏమైనా ఇప్పియండి ప్రజలకు. ప్రధానమంత్రితో ఒక 10,000 కోట్లు బడ్జెట్ తీసుకొచ్చి ప్రధానమంత్రితో తీసుకొచ్చి ఒక్కో కుటుంబానికి 1 కోటి రూపాయలు ఇప్పి, వాళ్ళకి డబ్బులు ఉంటే ఆ డబ్బులుండి వాళ్ళు బతకగలిగే అవకాశాలు ఉంటే ఆ మోరీల పక్కన వాళ్ళు ఎందుకుంటారు? ఆ పని చేయకుండా వాళ్ళ పక్కనే వంత, నేను వాళ్ళ గుడిసెలనే ఉంటా, ఇది అంతా బాగానే ఉందని చెప్పుడు అంత కరెక్ట్ కాదు కిషన్ రెడ్డి గారు.